దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడినటువంటి మీ అందరికీ కూడా దేవుని పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈనాడు చదవబడినటువంటి కీర్తన భాగము 59వ అధ్యాయంలో దావీదు తన శత్రువులను గురించి దేవునికి మొరపెడుతున్నటువంటి కీర్తన భాగము ఈ భాగము. హల్లెలూయా.
హల్లెలూయా.
59వ వచనం 1వ వచనంలో అంటారు, నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము.
నా దేవా, నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము, తప్పింపుము.
అయితే రెండవ వచనంలో అంటారు, వారు పాపం చేశారు, వారు మంచివారు కాదు, వారు నీతివంతులను చంపేటువంటి వారు, వారు దేవుని యొక్క పిల్లల మీద తిరుగుబాటు చేసేటువంటి వారు.
పాపము చేయువారి చేతిలో నుండి నన్ను తప్పింపుము.
కనుక అటువంటి వారి చేతిలో అందరిలో అటువంటి వారి చేతిలో నుండి నన్ను తప్పించుము ప్రభువా అని దేవుని దగ్గర దావీదు మొరపెడుతూ ఉన్నాడు. ఇక్కడ మూడవ వచనమును అంటారు,
నా ప్రాణము తీయవలెనని వారు పొంచి ఉన్నారు.
నా ప్రాణము తీయవలెనని వారు పొంచి ఉన్నారు.
యెహోవా, నా దోషమును బట్టి కాదు, నా పాపములను బట్టి కాదు, ఊరకయే బలవంతులు
యెహోవా, నా దోషమును బట్టి కాదు, నా పాపమును బట్టి కాదు. నేను వారికి మేలు చేశాను కానీ వారికి ఎప్పుడు కూడా నేను కీడనేటువంటిది చేయలేదు.
కీడు చేయలేదు.
నేను నా పాపములను నీలో కడుగుకున్నాను, నేనేంటో నీకు తెలుసు ప్రభు అని అక్కడ అంటున్నాడు. నాకు పాపములను బట్టి కాదు, నాకు దోషములను బట్టి కాదు. వారు ఏం చేస్తున్నారంటే బలవంతులై ఉన్నారు, నేనేమో బలహీనుడనైపోయి ఉన్నాను. ఊర్లు ఊర్లు జనాన్ని వారు పోగు చేసుకుని ఉన్నారు. నేను ఒంటరి వాడినై ఉన్నాను, కొద్ది మందితో మాత్రమే ఉన్నాను. ఆ ఊర్ల జనాంగమును సైన్యమును నీవు ఓడించగలిగినటువంటి సమర్థుడు. వారికి అపజయము నాకు జయమును అనుగ్రహించేటువంటి దేవుడువు నీవని దేవుని దగ్గర అంటున్నాడు. నా దోషములను బట్టి కాదు, నా పాపములను బట్టి కాదు, ఊరకే బలవంతులు నా పైన పోగుపడి ఉన్నారు.
ఊరకయే బలవంతులు నా పైన పోగుపడి ఉన్నారు, పోగుపడి ఉన్నారు.
నన్ను చంపాలని వారందరూ ఏకమయ్యారు. నన్ను చంపాలని వారందరూ కూడా నన్ను పరుగెడుచు తరుముచు ఉన్నారు అంటున్నాడు దేవుడు నా దావీదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఎంతమంది ఏకమైనా కానీ, నీవు ఒంటరివైనా కానీ, నీవు జీవము కలిగినటువంటి దేవుని మీద సంపూర్ణంగా ఆనుకుని జీవించినట్లయితే వారు ఎంతమంది అయినా కానీ దేవుడు వారికి అపజయమును అనుగ్రహించి మనము ఏకాకులమైనా కానీ మనకు జయమును అనుగ్రహించు దేవుడు మన దేవుడై ఉన్నాడు.
మనకు
హల్లెలూయా.
హల్లెలూయా.
ఉదాహరణకు ఇశ్రాయేలు ప్రజలలో నుండి గిద్యోనును ప్రభు ఎన్నుకుని ఉన్నాడు. ఫిలిష్తీయుల సైన్యము ఎంతమంది అంటే మిడతల దండంతా ఉన్నారంట. దేవుడు ఎంతమందిని ఏర్పాటు చేసుకుని గిద్యోనికి అప్పగించాడంటే 300 మందిని మాత్రమే దేవుడు గిద్యోను సైన్యముగా ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ మిడతల వలె ఉన్నటువంటి దండులోకి వీళ్ళు వెళ్ళక ముందే దేవుడు కార్యమును జరిగించి వారికి వారే పొడుచుకుని చనిపోయినట్లుగా మనం దేవుని యొక్క వాక్యం చదువుతూ ఉన్నాం. హల్లెలూయా. అక్కడ అంటాడు, యెహోవా ఖడ్గమే గిద్యోను ఖడ్గము, యెహోవా ఖడ్గమే గిద్యోను ఖడ్గము.
హల్లెలూయా. గిద్యోను ఖడ్గము, గిద్యోను ఖడ్గము
నీవు కూడా దేవుని మీద ఆధారపడి ఉంటే నీ ఇరుగు పొరుగు వారు, లేకపోతే నీవు గ్రామంలో ఉన్నటువంటి వారు నీకు ఒకవేళ విరోధంగా ఉన్నట్లయితే నీవు దేవుని మీద ఆధారపడి నువ్వు దేవునికి వారిని అప్పగించినట్లయితే దేవుడు మనకి కూడా కార్యమును జరిగించబోతున్నాడని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది.
చేసేవాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ 59వ కీర్తన భాగం 6వ వచనములు అంటారు, సాయంకాలమున వారు మరలా వచ్చెదరు, కుక్కవలె మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు.
సాయంకాలమున వారు మరలా వచ్చెదరు, కుక్కవలె మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు తిరుగుదురు. వినువారెవరు లేరనుకుని కుక్కవలె మురుగుచు,
ఎట్లా మొరుగుతారంట? కుక్క కంటిన్యూగా మురుగుతూనే ఉంటుంది. అది గ్యాప్ లేకుండా మురుగుతూనే ఉంటుంది. ఇప్పుడు వీరు కూడా అనేక రకాలైనటువంటి మాటలు దావీదును అంటూ ఉన్నారు. దేవునికి వ్యతిరేకమైనటువంటి మాటలు కూడా వారు పలుకుతూ ఉన్నారు. అందుకని వారిని ఎట్లా పోల్చారంటే కుక్కతో పోల్చారు.
కుక్కవలె మురుగుచు
కుక్క వలె వారు వస్తారు, సాయంకాలం వరకు తిరుగుతారు, వారు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడతారు. 7వ వచనంలో అంటారు, వినువారు ఎవ్వరునూ లేరనుకొని వారు తమ నోటి నుండి మాటలు వెళ్ళగ్రక్కుదురు.
వినువారెవరూ లేరనుకుని వారు తమ నోటి నుండి మాటలు వెళ్ళగొక్కుదురు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వారు అనుకుంటున్నారంట, వీరి మాటలు లేకపోతే మన మాటలు ఎవరు వినట్లేదులే అనుకుని వారు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారంట. మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు వినేటువంటి దేవుడు.
వినే దేవుడు.
ఆయన చెవి మన నోటి దగ్గర ఉన్నది.
మన నోటి
నువ్వు మంచి మాట మాట్లాడినను చెడ్డ మాట మాట్లాడినను ఆయన వినేటువంటి దేవుడై ఉన్నాడు.
వింటారు, వింటారు.
మీరు అనుకుంటున్నారు మనం మాట్లాడుతున్నటువంటి మాటలు ఎవరు వినుట్లేదులే అనుకుని వారికి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు అని దేవుని యొక్క వాక్యము మనకు నేర్పుతూ ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది లోకస్తులు కానీ దేవుని దగ్గరకు వస్తున్నటువంటి మనము కానీ చాలా దేవునికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడుకొనుచు మనం ఏమనుకుంటున్నామంటే దేవుడు వినట్లేదురా అనుకుంటున్నామేమో.
దేవుడు వినట్లేదు.
ఒకవేళ సామెతల గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనంలో కూడా అంటారు, దేవుడు మంచి వారిని చెడ్డవారిని ఆకాశము నుండి పరిచలన చేస్తూ ఉన్నాడంట. 17:3
సామెతలు.
సామెతల గ్రంథం ఒకసారి చదవండి.
వెండికి మూస తగినది, బంగారమునకు కొలిమి తగినది.
సారీ 15:3, సారీ అండి, 15:3.
దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు, వీరిద్దరును యెహోవాకు హేయులు.
దుష్టులు
బుద్ధిహీనుల చేతిలో జ్ఞానము సంపాదించుటకును సొమ్ముండనేలా? వానికి బుద్ధి లేదు కదా.
చాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ మంచి వారిని చెడ్డవారిని కూడా ప్రభువు ఒకే రీతిగా చూస్తున్నాడని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. అందుకని మనం ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా మన నోటిని మనం అదుపు చేసుకున్నటువంటి వారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకు నేర్పుతూ ఉన్నది. ఆఖరులో అంటారు 17వ వచనములో, దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నిన్నే కీర్తించెదను.
దేవుడు నాకు ఎత్తైన కోటగాను, కృపగల దేవుడుగాను, నా బలమా నిన్నే కీర్తించెదను.
నా దేవుడు ఎత్తైనటువంటి కోటగాను కృప కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు.
దేవుడు
నేను మనుషులను ఘనపరచును కానీ నా బలమునంతటిని నేను ఉపయోగించి నా దేవునినే నేను ఘనపరుస్తూ ఉన్నాను. నేను కొండలలో, లోయలలో, అడవులలో, ప్రయాణం చేస్తూ వెళుతున్నప్పుడు నా పాదములకు రాయి తగలకోకుండా ఆయన నాకు ఎత్తైనటువంటి కోటగా నిలబడి ఉన్నాడు.
ఎత్తైన కోటగా, కృపగల దేవుడుగా
కృపగల దేవుడు నిత్యము ఆయన కృప నాకు కనపరుస్తూనే ఉన్నాడు.
ఉండి
మనకి కూడా నిత్యము ఆయన కృపను కనపరుస్తూ ఉన్నాడు కనుక మనకు కూడా మన బలమునంతటిని ఉపయోగించి మన దేవునిని మనం స్తుతించి ఆరాధించి ఘనపరిచినట్లయితే, మన కుటుంబం అంతా కలిసి దేవునిని మహిమపరిచినట్లయితే మనకు కూడా దేవుడు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బలహీనతలు ఉన్నా, డాక్టర్లకు అర్థము కాని రోగము సైతము మనకు వచ్చినా కానీ ఊరు అంతా ఏకమై మనల్ని హింసించాలి, మనల్ని బాధ పెట్టాలని వారు నిర్ణయించుకున్నప్పుడు కూడా అవి తాత్కాలికమైనవే, శాశ్వతమైన పరిష్కారము మన దేవుని దగ్గర ఉందని నువ్వు నమ్మి మ్రోకరిల్లి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే వాటన్నిటి నుండి ప్రభు విడుదల కలగజేసి వారికి అపజయము మనకు జయమును అనుగ్రహించు దేవుడు మన దేవుడై ఉన్నాడు.
మన దేవుడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.